నేపాల్ రాజధాని కాఠ్మండూలోని భాగమతి నది ఒడ్డున ఉన్న ప్రఖ్యాత పశుపతినాథ్ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాసం కావడంతో పశుపతినాథుని దర్శనం కోసం వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకున్నారు. మహిళలు నియమనిష్టలతో శివమాలధారణలో ఆలయానికి చేరుకున్నారు. పెళ్లి కాని యువత శ్రావణ మాసంలో ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ మొక్కులు చెల్లించి ఊరేగింపులో పాల్గొంటే తమకు నచ్చిన వారితో వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం. శ్రావణ మాసంలో ప్రతి సోమవారం వేకువజామున శైవ క్షేత్రాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందని భక్తులు నమ్ముతారు. పశుపతినాథ్ను సృష్టికర్తగా, సంరక్షణిగా హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ దేవాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది.